ఆఫ్టర్ పార్టీకి వెళ్ళామండి. నార్మల్గా ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాం. ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాను తప్ప అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారా, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని మాకు తెలియదు. ఎందుకంటే మేము నార్మల్గా పార్టీకి వెళ్ళాం. అవి ఎవరో ఎవరో ఒక్కరు చేశారని చెప్పి అందరినీ బ్లేమ్ చేసి అలా ఫోటోలు స్క్రోల్ చేస్తే ఫ్యామిలీస్ లేవా అండి? కొంచెం ఉండాలి. బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారా మీరు? తీసుకోలేదు. తీసుకోకముందే మీరు డ్రగ్స్ తీసేసుకున్నారు అని చెప్పేసి అలా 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 ఫొటోస్ వేస్తే ఏమనుకుంటారు చూసేవాళ్ళు? మీరు అక్కడ స్పాట్లో ఎవరున్నారని అదే చూ ఆలోచిస్తున్నారు కానీ ఆ స్పాట్లో ఎంతమంది డ్రగ్స్ తీసుకున్నారు, ఎంతమంది డ్రగ్స్ తీసుకోలేదో కూడా చెక్ చేయాలి. చెక్ చేయొచ్చు కదా. చెక్ చేసి అప్పుడు వేయాలి ఫొటోస్. మీరేం చెక్ చేయకుండా అక్కడ ఎవరో చేశారు అయితే అందరు చేసేసారని చెప్పి అందరినీ అలా బ్యాడ్ చేయడం తప్పు కదా. ఎవరైతే డ్రగ్స్ తీసుకున్న అన్నిసార్లు స్క్రో ఆఫ్టర్ పార్టీకి వెళ్ళామండి. నార్మల్గా ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాం. ఆఫ్టర్ పార్టీకి వెళ్ళాను తప్ప అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారా, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని మాకు తెలియదు. ఎందుకంటే మేము నార్మల్గా పార్టీకి వెళ్ళాం. అవి ఎవరో ఎవరో ఒక్కరు చేశారని చెప్పి అందరినీ బ్లేమ్ చేసి అలా ఫోటోలు స్క్రోల్ చేస్తే ఫ్యామిలీస్ లేవా అండి? కొంచెం ఉండాలి. బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారా మీరు? తీసుకోలేదు. తీసుకోకముందే మీరు డ్రగ్స్ తీసేసుకున్నారు అని చెప్పేసి అలా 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 ఫొటోస్ వేస్తే ఏమనుకుంటారు చూసేవాళ్ళు? మీరు అక్కడ స్పాట్లో ఎవరున్నారని అదే చూ ఆలోచిస్తున్నారు కానీ ఆ స్పాట్లో ఎంతమంది డ్రగ్స్ తీసుకున్నారు, ఎంతమంది డ్రగ్స్ తీసుకోలేదో కూడా చెక్ చేయాలి. చెక్ చేయొచ్చు కదా. చెక్ చేసి అప్పుడు వేయాలి ఫొటోస్. మీరేం చెక్ చేయకుండా అక్కడ ఎవరో చేశారు అయితే అందరు చేసేసారని చెప్పి అందరినీ అలా బ్యాడ్ చేయడం తప్పు కదా. ఎవరైతే డ్రగ్స్ తీసుకున్న అన్నిసార్లు స్క్రో